ఉదయకాల ప్రార్థన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును. సామెతలు 28వ అధ్యాయము 25వ వచనము. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ప్రత్యేకముగా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరైతే దేవుని యందు నమ్మకముంచుతారో నీ యొక్క కష్టంలో, బాధలో, వేదనలో, ఆవేదనలో దేవుని దూషించేవారుగా కాకుండా దేవుని యందు విశ్వాసము, నమ్మకము ఉంచిన వారి పట్ల దేవుని యొక్క శక్తి కమ్ముకుంటుంది, దేవుని యొక్క ప్రేమ నిలబడుతుంది. ఎవరైతే దేవుని యందు నమ్మకమును, విశ్వాసమును కనిపెట్టుకొని జీవిస్తూ ఉంటారో అట్టి వారి ఇల్లు ఆశీర్వదించబడుతుంది, అట్టి వారి జీవితము అభివృద్ధి చెందుతుంది అని బైబిల్ వాక్యం చెబుతుంది. మరి బైబిల్లో మనం చూసుకున్నట్లయితే అబ్రహాము దేవుని వైపు చూశాడు. అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా జీవించాడు, అంతటి విశ్వాసాన్ని కనపరిచాడు. మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకమైనటువంటి వ్యక్తిగా పేరు తెచ్చుకున్నాడు. మరి ఈ దినమున నీవు నేను మనందరము కూడాను దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉన్న ఎడల నీకిచ్చినటువంటి పరిచర్యలో కొంచెం కొంచెమైనప్పటికీ ఆ యొక్క పనిని, పరిచర్యను నువ్వు నమ్మకముగా చేసి చూడు. దేవుడు నీ పట్ల అభివృద్ధిని కలుగచేస్తాడు, నీ జీవితానికి ఒక దారిని ఏర్పాటు చేస్తాడు. దేవుని యందు విశ్వాసముంచి చూడు, నీ జీవితానికి దేవుడు గొప్ప అభివృద్ధిని తీసుకొచ్చి నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము యేసయ్యా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు స్తోత్రము తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్యా, మీ బంగారు పాదములకు వెలకట్టలేని వందనములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇచ్చిన వాగ్దానమును ప్రతి ఒక్కరి పట్ల మీరు నెరవేర్చండి, దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను రాజా. తండ్రి, ఎంతమంది ఈ దినమున ఎంత వేదన ఉన్నప్పటికీ, ఎన్ని కష్టాలు పడుతూ ఉన్నప్పటికీ మీ పాదములు పట్టుకొని ఇంకా గోజాడుతూ ఉన్నారో అట్టి వారిని మీరు ఆశీర్వదించబోతున్నందుకై మీకు స్తోత్రము తండ్రి. కృపా కలుగునుగాక యేసు నామములో సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి, బలహీనులకు బలం చేకూర్చండి, రోగులు మీరు ముట్టండి, స్వస్థపరచండి, మరణ పడకల్లో ఉన్న వారిని లేవనెత్తండి దేవం. బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి అయ్యా, సహాయం చేయండి తండ్రి. అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతను మీరు దయచేయబోతున్నందుకే మీ యొక్క పాదాలకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. వ్యాపారాల్లో మీరుండండి, మీరు దీవించి ఆశీర్వదించండి. ఉద్యోగ సమస్యలతో ఎదురాడుతున్న వారికి ఉద్యోగం దయచేయండి. ఈ దినమున ఎంతమంది పరీక్షలకు వెళ్తూ ఉన్నారో పరీక్షలు మీరు తోడై నడిపించి మంచి విజయం వారికి చేకూర్చమని వేడుకుంటున్నామయ్యా, సహాయం చేయండి తండ్రి.
మీ చిత్తమైతే ఆది నుంచి అంతవరకు తోడయుండి నడిపించి కాపాడమని వేడుకుంటూ ఈ దిన వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో మీరు నెరవేర్చబోతున్నందుకే మీకు వందనములు చెల్లించుకుంటూ మా ప్రియ ప్రభువు తండ్రి రక్షకుడు పరిశుద్ధుడు నజరేయుడగు యేసు క్రీస్తు అతి పరిశుద్ధ శక్తిగల నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలు చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.